ఈ ట్రెంబటొలెస్ ఆ స్పిషస్ పటొమాజిస్ట్ కూడా మన చేసమేడా అండ్ అరగొచ్చేసి పాస్టర్ ఏరియా నుంచి వోస్టల్ బెల్ ఏరియాలో క్యాథెరీనా మనం చెపన్ చేద్దాం క్యాథెరీనా మనం తీరుగా స్పిషస్ మనం ప్రొప్రైర్ చేస్తామండి మన లోకల్ ఎర్వేర్ నుంచి స్పిషస్ కదా కైకల్ చారే కైకల్ సో ఇక్లూ ఇమ్మీడియట్ గా మనం చేయాల్సినది 250

లే లేడికి అలబస్టర్ వరకు గ్రీన్ వాక్ అంటే మెని స్టేడియం నుంచి కళా కేంద్రం వరకు మనం ప్రోగ్రామ్ మా ఆ ఎన్జిఓస్ డైరెక్టర్ అస్సలు బిసి డైరెక్టర్ సో మినిమం ఎకే జోన్ లో 1000 ప్స్ జాయింట్స్ చెయ్యనట్టు లాస్ట్ డే ఏదిగా ఎన్జిఓస్ మా రూక్ ఓకే బై చేశా లాజిస్టిక్ ప్రోగ్రామ్ విత్ డిప్యూటీ కమిషనర్ సోషల్ పాలిటీ अदर డిపార్ట్మెంట్స్ తో అండ్ డిపార్ట్మెంట్ వైజ్ రోమా కయితే ఎక్కడ చేస్తున్నారు జూన్ ఫిఫ్త్ నాకు అన్ని చోట్ల ప్రోగ్రామ్ ఇది అనేది జరగాలి సో అది మా దగ్గర రోమా ఎంత చేస్తున్నారు ఆర్టికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకుని పెట్టారు ఇది ఒకటి ప్లాంటేషన్ కు మాత్రమే కాదు సో వారి ప్రొటెక్షన్ తర్వాత మెయింటెనెన్స్ ఎలా ప్లాన్ చేయాలి అది కూడా మీరు ప్లానింగ్ చేసుకోవాలి దానికి వేరేమేమో స్ట్రాటజీ రిపేస్ చేస్తున్నారు థర్టీ థౌసండ్ ఎక్కడైతే ఏ అని అన్న ఎవరై అన్నారు సో ఒకటి మీకు ప్లాంటేషన్ చేయడానికి థర్టీ థౌసండ్ ప్లాంటేషన్ సెకండ్ దాంట్లో ప్రొటెక్షన్ అండ్ మెయింటెనెన్స్ అంటే ఎవరు అదే ఒక్కొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నదా ఏ ఏరియాకి ఎవరు చూసుకుంటారు అని ఆ రెస్పాన్సిబిలిటీ కూడా దాంట్లో ఫిక్స్ చేసి ప్లాన్ ఇది సేమ్ థింగ్ ఫర్ పిలిలో మాకు కూడా మీకు ఎక్కడెక్కడ ప్లాంటేషన్ ఏ ఏది ఐడెంటిఫై చేసి ఉన్నారో ఒకటి రెండోది దానికి और और कॉलेज पूरे थे वी ने इंस्ट्रक्शंस अकेले पढ़े ना कदर ये शॉर्ट्स हम उतार कर कदर वो बात कर रहे थे कि टीचरों से जितने तो ना ही कहते अन्य इंस्ट्रक्शंस पर और अपने कैंपस में और ना पूछ ओके आधे एक पर्सन का गवर्नमेंट इनचार्ज और अकाउंटेंट टीचर्स और एवल वो वाल रिस्पांसिबिलिटी पर और रोज फ्लैगेशन फेस करनी हमारे काप्शन रहा इसमें तैयार से मैं कवर किया నాకు ఇవ్వండి మీకు ఎవరైతే డిపార్ట్మెంట్ వైజ్ ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ ఇప్పుడు ఈ గారు వారు ఆల్రెడీ థర్టీ థౌసండ్ చేస్తున్నారు అదే డీటెయిల్స్ తీసుకోవాలి మున్సిపల్ కమిషనర్ ఎనీ ప్లాంట్స్ చేస్తున్నారు ప్లాంటేషన్ ఏ ఏరియా ఎక్కడి నుంచి వారు తీసుకుంటారు డీటెయిల్స్ తర్వాత డిపార్ట్మెంట్ వనం వనం ప్రోగ్రామ్ మొదటగా దీంట్లో టూ కాంపోనెంట్స్గా వాడు చేస్తున్నటువంటి వన మహోత్సవం అనేటువంటిది మొదటి కార్యక్రమం అదేవిధంగా ప్రకృతి పిలుస్తుంది అనేటువంటిది రెండవ కార్యక్రమంగా వాడు వన మహోత్సవం ఐదు నుంచి స్టార్ట్ చేసే స్టార్ట్ అవుతుంది అదేవిధంగా ఇది మన ప్రకృతి పిలుస్తుంది అనేటువంటి అంశం మీద ఓన్లీ పబ్లిక్ని అవార్ట్ చేయడం అవేర్నెస్ క్రియేట్ చేయడం పబ్లిక్లో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి స్టేట్ లైవ్ కూడా పిల్లల దగ్గర నుంచి వాళ్ళని కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక ప్రసాదిస్తూ అదేవిధంగా మొక్కల మొక్కల పెంపకంపై వాళ్ళకి శ్రద్ధని కల్పించి చిన్న చిన్న కాంపిటీషన్స్తో వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఒక ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా ప్రభుత్వం గైడ్లైన్స్ దీని ప్రకారంగా కలెక్టర్ గారు దీనిపై మనకి సూచనలు ఇస్తారు ఫిఫ్త్ మనకి ఫోర్ ల ల్యాక్స్ టెన్ థౌసండ్ ర్యాంకింగ్ చేయాలి అనేటువంటి ఒక ఆరోగ్య అదేవిధంగా సీజన్ మొత్తం కూడా అంటే స్టార్టింగ్ ఫ్రమ్ జూన్ ఫిఫ్త్ నవంబర్ వరకు అంటే రేట్స్ నవంబర్ ఉంటాయి కాబట్టి మనకి సిక్స్ మంత్స్ కూడా మనం ర్యాంకింగ్ చేసుకోవచ్చు దానికి సంబంధించి మనకి థర్టీ ఫైవ్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ర్యాంక్స్ మనం తప్పిందాం